Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, mathematics faculty. Telangana రాష్ట్రంలో మరి ఎప్పుడు అని చాలా మంది విద్యార్థులు ఎదురు చూస్తున్నారు. ఇంతకు ముందుకు వీడియోలో కూడా నేను ఒక 3-4 డేస్ బ్యాక్ కూడా సో ఈ మంత్ లో ఖచ్చితంగా 15 కల్లా రాబోతుందని కూడా మీకు చెప్పాను. సో అది మరి ఖచ్చితంగా ఈ మంత్ 15, 20వ తారీఖు, 15వ తారీఖు నుండి 20వ తారీఖు మధ్యలో ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ రాబోతుంది. అదేంటి నోటిఫికేషన్ అంటే తెలంగాణలోని టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ అంటే టెట్ నోటిఫికేషన్ అనేది రాబోతుంది. మరి ఈ టెట్ నోటిఫికేషన్ అనేది మరి చాలా మంది కూడా ఊహాగానాలు ఏంటంటే సార్ సో బయోసైన్స్ వాళ్ళకి మరియు లాంగ్వేజ్ సబ్జెక్ట్స్ వాళ్ళకి సపరేట్ సపరేట్ గా పెట్టాలి సార్ ఎగ్జామ్స్ అంటున్నారు. సో ఎలాంటిది లేదు, ఎలాంటి మార్పు ఉండదు. సో విద్యాశాఖ ప్రకారంగా ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్ వరకు ఎలా ఉంటదంటే సేమ్ ఇంతకు ముందుకు టెట్ ఏ విధంగానైతే ఉందో అదే విధంగా ఉంటుంది. 99% సిలబస్ కూడా అదే ఉంటుంది మిత్రులారా. సో ఈ యొక్క వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రములో అతి త్వరలో అంటే తర్వాత రాబోయే నోటిఫికేషన్ అది డిఎస్సి గురుకుల మోడల్ స్కూల్లో మీరు ఒక ఉద్యోగం సంపాదించాలంటే టెట్ క్వాలిఫై కావాలి. అదే విధంగా ప్రస్తుతం 2009 డిఎస్సి 2009 కన్నా ముందు అంతకు ముందుకు ఉద్యోగం వచ్చిన ప్రతి ఉపాధ్యాయుడు కూడా టెట్ క్వాలిఫై కావాలి. కాబట్టి మరి ఈ టెట్ అనేది చాలా ప్రామాణికంగా మారుతుంది. నేను ముఖ్యంగా చెప్తున్నాను, తెలంగాణలో ఉన్న ప్రతి నిరుద్యోగి కూడా టెట్ అప్లై చేయండి, టెట్ రాయండి. ఎందుకంటే ఆల్రెడీ నేను క్వాలిఫై అయినా సార్, నాకు 120 మార్క్స్ ఉన్నాయి సార్, ఇంకా పెరుగుతాయా, నేను ప్రైవేటు ఉద్యోగం చేస్తున్నా ఆల్రెడీ అని అంటున్నారు చాలా మంది కూడా. నేను వాళ్ళకి ఇచ్చే సమాధానం ఒకటే అండి, నువ్వు ఏ ఉద్యోగమైనా చేయి, నువ్వు ప్రిపేర్ కాకపో, నీకున్న సమయము ఒక గంట అయినా చూడు, సో పర్వాలేదు, కానీ నువ్వు అప్లై చేయి. అప్లై చేయడం వల్ల నువ్వు మా అంటే ఆ యొక్క ఫీజు మాత్రమే లాస్ అవుతావు, కానీ ఒక్క మార్కు పెరిగినా నీ జీవితం అనేది మారబోతుంది. ఎందుకంటే మరి డిఎస్సి నోటిఫికేషన్ లో ఒక్కసారి కాదు 0 పాయింట్ డెసిమల్ పాయింట్లలో మీకు జాబ్ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. టెట్ వేటేజీ 20% కాబట్టి టెట్టులో ప్రతి ఒక్కరూ ఎక్కువ మార్కులు సంపాదించడమే మీ లక్ష్యంగా పెట్టుకోండి, మీ లక్ష్యాన్ని నెరవేర్చుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. డిఎస్సి ఇప్పటంతల్లో రాదు మిత్రులారా. సో గురుకుల నోటిఫికేషన్ ఇప్పటంతల్లో ఏవి రావు మిత్రులారా. సో నేను ఇది పర్టికులర్ గా చెప్తున్నాను, ఇప్పుడు వచ్చే notification only TET, teacher eligible test, ప్రతి సంవత్సరము 2 సార్లు రావాలి. ఇది రెండో విడత వస్తుంది. సో ఈ ఎగ్జామ్ కూడా సో ఎప్పుడు ఉంటుంది అనే విషయం కూడా క్లారిటీగా చెప్తున్నాను.
సీటెట్ ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే ఉండే అవకాశాలు ఉన్నాయి. సీటెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాతనే ఈ మన తెలంగాణ టెట్ ఎగ్జామ్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మిత్రులారా. కాబట్టి సమయం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి నువ్వు ప్రిపరేషన్ అనేది చాలా స్ట్రాంగ్ గా ప్రిపేర్ గా ఒక ప్రైవేట్ పాఠశాలలో పనిచేసుకుంటా కూడా నీకున్న సమయంలో ప్రిపేర్ అవ్వండి. సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వండి. సో మీకు ఈ మంత్ 20వ తారీఖు కల్లా టెట్ నోటిఫికేషన్ వస్తుంది. 100%. ఇది 100కి 200% మీ యొక్క మార్కులు పెరగడానికి సమయం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రిపరేషన్ స్ట్రాంగ్ గా చేసుకోండి. సో మరి రాబోయే టీచర్ ఉద్యోగాలలో నువ్వు ఒక ఉపాధ్యాయుడు కావాలంటే ఈ టెట్లో 140, 135 మార్కులు రావాలని టార్గెట్ పెట్టుకొని నీ ప్రయత్నాన్ని మొదలుపెట్టు మిత్రమా. ఇక మొదలుపెట్టు, ఇక ఆగకు. ఇంతకు ముందుకు చేసిన తప్పులని సమర్థించుకొని నీ లక్ష్యానికి ముందుకు నడువు మిత్రమా. So thank you, all the best. మరి మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకో. మరి మన యూట్యూబ్ ఛానల్లో మరి అతి త్వరలోనే టెట్కు free classes evening 5 to 9 o'clock వరకు maximum daily 3 or 2 subjects live క్లాసులు ఫ్రీగా యూట్యూబ్ లో చెప్పబోతున్నాం మిత్రులారా. సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి కూడా తెలియపరచండి. మీరు వాళ్ళకి ఇచ్చే ఒక సజెషన్ అవుతారు అని కూడా నేను చెప్తున్నాను మిత్రులారా. So thank you, all the best.